శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ వెంకటేశ ప్రపత్తి 12వ శ్లోకము. మన్మూర్ధ్ని కాళీయ ఫణే వికటాటవీషు శ్రీవేంకటాద్రిశిఖరే శిరసి శృతీనాం చిత్తేప్యనన్యమనసాం సమమాహితౌ తే శ్రీవేంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. ఓ Venkateswara స్వామి, నా శిరమందును, కాళీయుని పడగల మీదను, శ్రీ వెంకటాచలములోని దుర్గమారణ్యములందు, శ్రీ వెంకటాచల శిఖరము మీదను, వేదములకు శిరమగు ఉపనిషత్తులయందు భగవద్ధ్యానము తప్ప ఇతర చింతనలు లేక నిన్నే ధ్యానము చేయుచున్న యోగీశ్వరుల మనసులందు సమానముగా ఉంచబడిన నీ యొక్క పాదయుగలమును శరణు పొందుచున్నాను. ఓం నమో శ్రీ వెంకటేశాయ.